నమస్కారాలు. పడిపో పడిపో. అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
అమ్మ కొంచెం జరపండి. ఏ తమ్ముడు, ఇది పడిపోతుందమ్మా.
కోటా గారికి ఆ, మరణం చాలా బాధ కలిగించింది. ఎప్పుడు బాబు మోహన్ గారు కానీ కోటా గారు కానీ ఇద్దరు ఎప్పుడు యాదృచ్ఛికంగా వారు కూడా ఇక్కడ ఉండటం జరిగింది. మా అందరికీ కూడా ఒక కుటుంబ సభ్యుడు, మాకు ఇష్టమైన వ్యక్తి, ఏదైనా అభిప్రాయం చెప్పాలంటే నిర్మోహమాటంగా చెప్పగలిగే వ్యక్తి. ఆయన్ని చిత్ర పరిశ్రమ కోల్పోవడం చాలా చాలా లోటు, చాలా వెలితి ఉంది. ఇది లాస్ట్ మేము అత్తారింటికి దారేది యాక్ట్ చేసేటప్పుడు కూడా ఆయన నాకు ప్రత్యేకించి ఒకటే చెప్పారు, మీరు ఇబ్బంది పడుతున్నారంటే నేను చనిపోయే వరకు యాక్టింగ్ చేయాలనుకుంటున్నాను.
అక్కడమ్మా ఇక్కడ అబ్బాయి ఫస్ట్.
నా మొట్టమొదటి సినిమా అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి నుంచి అత్తారింటికి దారేది వరకు నాకు ఆయనతో మంచి అనుబంధం ఉంది. ఇప్పుడు పది మంది బాగును ఆకాంక్షించేవాళ్ళు. ఆయన ప్రత్యేకించి నేను అడిగాను, మీరు ఇంత ఈ వయసులో ఇబ్బంది పడలేదు. లేదు, నాకు నా కష్టాలను అధిగమించడానికి నేను నాకు నటనే నాకు మరుపు, ఇది నాకు చాలా ఇదిగా చెప్పారు. నాకు బాగా కదిలించేసింది నాకు. అలాంటి వ్యక్తి అది ఎంతమంది పరిణి చెందిన నటులు ఉన్నా కానీ ఆయన విశిష్టమైన శైలి, గొప్ప నటులు. ముఖ్యంగా బాబు మోహన్ గారు, ఆయన కాంబినేషన్ మటుకు మేమందరం విపరీతంగా ఎంజాయ్ చేసేవాళ్ళం. అలాంటి వ్యక్తి ఈ రోజు మేము కోల్పోవడం నిజంగా చాలా బాధ కలిగించింది. మనస్ఫూర్తిగా వారి కుటుంబ సభ్యులకి ఆ మనస్ఫూర్తిగా నా సానుభూతిని తెలియజేస్తూ వారి ఆత్మకి శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ, మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను.
సినిమాలు చేశారు కృష్ణరాజు గారితో. లాస్ట్లో మా నాన్నకు పెళ్ళి కూడా ఎంతో అద్భుతంగా నటించి ఆయన చాలా అనుబంధం, ఎన్నోసార్లు మా ఇంటికి రావటం కూడా జరిగింది ఆయన. మరి కృష్ణరాజు గారితో ఆయన అనుబంధం నాతో చెప్పేవారు. అప్పుడు నేను ఎన్నో సినిమాలు యాక్ట్ చేస్తున్నాను సార్, కృష్ణరాజు గారు నన్ను పిలిపించి నా సినిమాలో యాక్ట్ చేయాలని చెప్పారు.
అలా హడావిడి చేయొద్దు.
ఆ యాక్ట్ చేస్తూ ఏం కోట నీకు ఎంత ఇమ్మంటావు ఈ సినిమాకి అంటే, నాకు తెలియదు సార్, నేను ఎవరు ప్రొడ్యూసర్లు ఎంత ఇస్తే అంతే తీసుకుంటున్నాను అంటే అప్పుడు కృష్ణరాజు గారు అన్నారు, అలా కుదరదు, పెన్ను కాగితం ఇచ్చి ఈ రోజు నుంచి నీకు ఎంత రెమ్యునేషన్ కావాలో ఇంత రాసుకో, అక్కడి నుంచి అదే కంటిన్యూ అవ్వాలి ఇండస్ట్రీ అంతా అని కృష్ణరాజు గారు ఆ రోజు చెప్పారమ్మా. ఆ రోజు నుంచి నేను అలా కంటిన్యూ అయిపోయిన, అంత మంచి గొప్ప వ్యక్తి ఆయన, అంత సపోర్ట్ ఇచ్చారు నాకు అని చెప్పడం జరిగింది. సో ఇది వాళ్ళ ఫ్యామిలీకే కాదు మా ఇండస్ట్రీకి అందరికీ కూడా తీరని లోటు. లాస్ట్ ఇయర్ నేను మామిడి పళ్ళు పంపిస్తే, ప్రతి సంవత్సరం మామిడి పళ్ళు పంపించడం అలవాటు కృష్ణరాజు గారు. లాస్ట్ ఇయర్ నేను పంపిస్తే వెంటనే నాకు ఫోన్ చేశారు. కృష్ణరాజు గారి గురించి ఎంతో బాధపడ్డారు. ఆయన లేరు అంటే నాకు నేను వస్తాను, వచ్చి మిమ్మల్ని ఒకసారి మీతో మాట్లాడాలి అంటే తప్పకుండా అమ్మా, ఎప్పుడంటే అప్పుడు రావాలి అన్నారు. లోపల నేను అమెరికా వెళ్ళడం, వచ్చేసరికి ఈ వార్త నాకు చాలా కలిచివేసింది. సో ఆయన ఎక్కడున్నా కూడా వీళ్ళంతా మహానుభావులు, అమరవీరులే వీళ్ళు. వాళ్ళ ఆత్మకి, ఆయన ఆత్మకి శాంతి కలగాలి, వాళ్ళ కుటుంబం ఎంతో ధైర్యంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈరో ఈరోజు చాలా దురదృష్టకరమైన రోజు అండి. మరి ముఖ్యంగా రెండు రాష్ట్రాల ప్రజల కంటే నాకే.
పేరు చలనచిత్ర చరిత్రలో సువర్ణ అక్షరాలతో లిఖించబడిన పేరు. అది ఏ పాత్ర వేసినా, ఏ క్యారెక్టర్ చేసినా దాన్ని దానికి ఒక జీవం పోసి ఆ పాత్రని ఘనంగా నిలిపిన మహానటుడు. మా ఇలాంటి మహానటులు, ఇలాంటి గొప్ప నటులు అరుదు. అలాంటి అరుదు నటుల్లో ఒక ఎస్వి రంగారావు గారు, ఒక నాగభూషణం గారు, ఒక కోటా శ్రీనివాస్, ఇలాంటి వాళ్ళంతా చాలా అరుదైన మహానటులు. ఆ మహానటులతో నాకు చాలా అనుబంధం ఉంది. నా సినిమాలన్నింటిలో, నా డైరెక్ట్ సినిమా, నా సొంత సినిమా, ఆయన లేకుండా సినిమా ఉండేది కాదు. రీసెంట్గా ఒక వారం క్రితం ఆయనతో మన సోదరా ఏంటి సోదరా ఎలా ఉంది హెల్త్ అని మాట్లాడితే ఒక మాట అన్నాడు, చాలా గొప్ప గొప్ప మాట. నేను చెప్పాను ఎనభై మూడేళ్ళు అని అంటే, సోదరా అయితే ఎనభై మూడేళ్ళు అయితే లెక్క ప్రకారం శాస్త్ర ప్రకారం ఎనభై మూడేళ్ళు అంటే వెయ్యి సహస్ర పౌర్ణములు, వెయ్యి పౌర్ణములు చూస్తారంటారు. మరి నువ్వు రేపు గురు పౌర్ణమి వెయ్యో పౌర్ణమి చూడబోతున్నావు నువ్వు అని అంటే చాలా సంతోషపడి, అవును మన శాస్త్రం చెబుతుంది వెయ్యి పౌర్ణములు చూస్తే స్వర్గ తలుపులు తెరుచుకుంటాయి అంటే అని అని అంటాం. కరెక్ట్గా గురు పౌర్ణమి అయిపోయింది, వెయ్యో పౌర్ణమి చూశాడు ఆ పుణ్యాత్ముడు, చూసి పుణ్యలోకాలకు వెళ్ళాడు. అతను ఆ స్వర్గ స్వర్గం తలుపులు తెరుచుకుని ఉంటాయి అతను మహానటుడు. అతనికి నాకున్న బంధం సోదరా సోదరా అని తప్పితే నా నేనాడు పేరు పిలిచి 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 చిట్టి అని పిలిచి ఎరగడు. నేనేనాడు కోటాని కోట సోదరా సోదరా మా ఇద్దరి మధ్య బంధం అది. ఎప్పుడూ ఇండస్ట్రీకి అతను మద్రాస్ వచ్చిన మొదటి రోజుల నుంచి అప్పటి నుంచి ఉన్న పరిచయం, ఎంతో బంధంగా ఉండేవాడు. ఆ అనుబంధాన్ని తలుచుకుంటూ ఉంటే ఆ సొంత సినిమా అది భోగిమంటలైనా, అది రైతు భారతం అయినా, అది గెలుపు అయినా, ఏ నేను అసిస్టెంట్గా పనిచేసే సినిమాలు అయినా, మా సొంత సినిమా అన్నింటిలో తను లేకుండా మా మా ఇంటర్ స్క్రిప్ట్ ఉండేది కాదు. ఎందుకంటే అతను మా నటుడు, అతను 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 క్యారెక్టర్ పెట్టుకుంటే ఆ క్యారెక్టర్ జీవం పోస్తాడు అనే నమ్మకం ఉండేది. అంత గొప్ప నటుడు కోల్పోయాం. మనం కోల్పోవటం, వాళ్ళ కుటుంబ సభ్యులు కోల్పోవటం, ఈ తెలుగు చలనచిత్ర పరిశ్రమ ఒక మహానటుడిని కోల్పోయింది. ఒక గొప్ప నటుడు, మళ్ళీ రీప్లేస్మెంట్ లేని నటుడు కోల్పోయింది. ఆయన కుటుంబానికి ఆయనకి నా ప్రగాఢ సంతాపం.
బ్రో ఏంది?
Kota Srinivas Rao గారు
నేను తీసి తర్వాత తీసుకో, వెనక్కి కెమెరాస్ ఉన్నాయి లైవ్.
సినిమా ఇండస్ట్రీకి ఒక కోటలాగా ఉన్నారు ఆయన. ఆయన లేకుండా ఏ ఏ క్యారెక్టర్ని మనం ఊహించుకోలేం. ఏ సినిమా ఏ క్యారెక్టర్ చేసినా అందులో పరకాయ ప్రవేశం. ఆయనతో ప్రత్యేకమైన అనుబంధం ఏంటంటే ఆయనతో కలిసి సినిమాలు చేయడం. సినిమా చేసేటప్పుడు శుక్రవారం నాడు ఒక సినిమా చేస్తున్నాం, ఇదే ఫిల్మ్ నగర్లో షూటింగ్ అవుతుంది ఆ చివర. ఆ రోజు శుక్రవారం నా రెమ్యూనరేషన్లో ఇదిగోండి అని చెప్పి మాకు అందరికీ ఆడవాళ్ళందరికీ ఐదు వందలు ఐదు వందల రూపాయలు నోటు ఇచ్చి మీరు దాచుకోండి, మీకు మంచి జరుగుతుంది, మీ గాజులు వేయించుకోండి అని చెప్పారు. మంచి సంస్కారం, అసలు తెలుగు భాషాభిమానం. నేను ఎప్పుడు రెగ్యులర్గా వస్తాను వాళ్ళ ఇంటికి, రెగ్యులర్గా వచ్చి ప్రతి పుట్టినరోజుకి వస్తాను, మామూలుగా కూడా ఇటు వెళ్తుంటే వస్తాను. ఎందుకంటే పెద్దవాళ్ళు పలకరించాలి. ఆయన నన్ను విని పిలిచి పాటలు పాడించుకొని విని కళ్ళ వెంట నీళ్లు కార్చి అంత బాగా పాడావే కళ్యాణి అనేవారు. నేను ఒక సీరియల్లో విలన్ వేషం వేస్తుంటే నాకు అతిపెద్ద అవార్డు అని ఫీల్ అవుతాను. ఆయన ఫోన్ చేసి చాలా బాగా చేసావు వేషం కళ్యాణి, నువ్వు చాలా మంచి విలన్గా హీరోగా హీరోలుగా హీరోయిన్లకి ధీటుగా సీరియల్స్ లో బాగా చేస్తున్నావు, నువ్వు సినిమా అటు బుల్లితెర ఇటు వెండితెర అని చెప్పి నన్ను అప్రిషియేట్ చేశారు. నాకు నంది అవార్డు వచ్చింది దానికి వచ్చింది అదే సీరియల్కి, కానీ ఈయన ఇచ్చిన కాంప్లిమెంట్ నేను ఎప్పటికీ కూడా అలా ఫోన్ రికార్డ్ పెట్టుకోను. మొన్న మొన్న కాల్ చేసి ప్రతి పుట్టినరోజుకి వస్తాను, ఈ రోజు నేను విజయనగరంలో ఉన్నానండి గురువు గారు, మళ్ళీ వస్తానని చెప్తే వచ్చాక వద్దులే ముందు పని చూసుకో అన్నారు. రాగానే ఇలా అయిపోయింది. కానీ నేను ఫేస్బుక్ లో పోస్ట్ పెడితే అది వేలల్లో వెళ్ళిపోయింది. ఆయనకున్న అభిమానులు అలా ఉన్నారు బయట. ఈ రోజు ఇంత బాధాతప్త హృదయంతో మా ఆర్టిస్ట్ అందరూ కూడా సినిమా ఇండస్ట్రీలో ఆయన ఒక మాకు ఒక లెజెండ్, ఒక రీప్లేస్మెంట్ లేని నటులు ఎవరైనా ఉన్నారు అంటే అందులో ఫస్ట్ ప్లేస్ లో ఇప్పుడున్న తరానికి Kota Srinivas Rao గారు. ఆయన నిక్కచ్చిగా మాట్లాడతారు, ఎవ్వరి వెనకోటి ముందు ఒకటి మాట్లాడే అలవాటే లేదు. మొహం మీద చెప్తారు, మొహం మీద తిడతారు. అటువంటి వ్యక్తి లేకపోవడం ఈ రోజు తీరని లోటు, చాలా చాలా బాధాకరం. వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి, వారి ఆత్మకు శాంతి చేకూరాలని కోరుతున్నాను. We miss you sir. భగవంతుడు అంటే వయసు రీత్యా అందరి పునరపి జననం పునరపి మరణం, మళ్ళీ వెళ్ళిన వాడు పుట్టక తప్పదు, పుట్టిన వాడు గిట్టక తప్పదు. తెలిసినప్పటికి కూడా ఒక మనిషి ఆత్మీయుడు ఇంట్లో మనిషి వెళ్ళిపోతే ఎంత పెయిన్ ఉంటుందో అంత బాధ ఉంది. మాకు రెగ్యులర్ గా వచ్చి ఫిల్మ్నగర్ వస్తే కోట గ్యారంటీ కలవకుండా వెళ్ళను. ఈ రోజు ఇక్కడికి వస్తే ఆయన కనిపించరు, చాలా బాధ.
ఏ పాత్రనైనా తన తరహాలో పోషిస్తూ రెండు రాష్ట్రాల ప్రజల గుండెల్లో ఉన్న Kota Srinivas Rao గారి మృతి నిజంగా చాలా దిగ్భ్రాంతికి గురి చేసింది. వారు నటుడే కాకుండా రాజకీయాల్లోకి వచ్చి నైన్టీ నైన్లో నాతో పాటు ఎమ్మెల్యేగా ఉండే చాలా మంచి వ్యక్తి. ఎక్కడ కలిసినా మంచిగా పలకరిస్తూ వారి యాక్టింగ్ కూడా నిజంగా ఆహానా పెళ్ళంట లాంటి సినిమా చూసినప్పుడు అనిపిస్తాయి. ఇప్పుడు ఉదయం మార్నింగ్కి వెళ్ళి వారు నటించిన సినిమా బయట చేస్తుంటే నిజంగా బాధ అనిపిస్తున్నది. వారు లేరంటే నమ్మలేకపోతున్నాం మనం. అలాంటి నటుడు, సామాజిక స్పృహ ఉన్న నేత, రాజకీయంగా ఐదు సంవత్సరాల ఎమ్మెల్యేగా సేవలు అందించిన నాయకుడు, ప్రముఖ నటుడు నిజంగా ఈరోజు మరణించడం బాధాకరం. ఒకటే ఆ భగవంతుని కోరేది, వారి ఆత్మకు శాంతి కలగాలని భగవంతుని ప్రార్థిస్తూ, వారి భార్యకు కానీ వారి కుటుంబ సభ్యులు అందరూ కూడా వాళ్ళకు కూడా ధైర్యాన్ని ఇవ్వాలని భగవంతుని ప్రార్థిస్తూ, సినిమాటోగ్రఫీ మినిస్టర్గా తప్పకుండా ఆ కుటుంబానికి ఎప్పుడైనా ఏ సహాయం ఉన్నా రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారి తరఫున, సినిమాటోగ్రఫీ మినిస్టర్గా నా తరఫున వారికి అండగా ఉంటామని తెలియజేసుకుంటూ, నిజంగా Kota Srinivas Rao మృతి అనేది ఒక మంచి నటుడే కాదు, ఇక రెండు తెలుగు ప్రజలకు ఇవాళ హాస్యాన్ని అందించిన సినిమా చూసిన ప్రతి ఏడు వందల యాభై సినిమాల పైన నటించిందంటే మామూలు విషయం కాదు. అలాంటి కోట సినిమా లేకపోవడం బాధాకరం.
అందరికీ నమస్తే అండి. రెండు తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఈరోజు చాలా తీరని లోటు. నేను Kota Srinivas Rao గారితో ఆ నలుగురు అనే సినిమా నటించాను. ఆయనతో నటించడం నాకు చాలా చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే సెట్స్లో కూడా ఆయన సరదా సరదాగా ఉండేవారు, ఆయనతోనే కలిసి భోజనం చేసేవాళ్ళం. నేను టూ మంత్స్ ముందు కూడా వచ్చి Kota Srinivas Rao గారిని కలిశాను. అప్పుడు ఆయన పంచుకునే ఆ ఫీలింగ్స్, ఆ పాత రోజుల్లో ఆయన చేసినవి క్యారెక్టర్స్ అన్నీ తలుచుకుంటూ కూడా చాలాసేపు మాట్లాడాం. ఆయనతో ఉంటే చిన్న తెలియని ఏదో ఒక ఎనర్జీ వచ్చేది. ఆ ఏజ్లో కూడా ఆయన ఎంత యాక్టివ్గా ఉండేవారు. చాలా చాలా అంటే నేను ఆయన గురించి చెప్పేంత స్థాయో ఇదో నాకైతే తెలియదు, కానీ ఆయనతో స్పెండ్ చేసిన టైం మాత్రం చాలా వాల్యుబుల్. నేను ఆ అదృష్టాన్ని పొందాను యాజ్ ఏ ఒక ఆర్టిస్ట్గా, అది ఎప్పటికీ నేను మర్చిపోలేను. అలాగే ఆయన గురించి నేను చాలా అంటే చాలా సందర్భాల్లో నేను మాట్లాడాను. సార్ మీ గురించి ఇలాగా చాలా విషయాలు తెలీదు, మీరు ఇంత సరదాగా ఇంత స్పోర్టివ్గా ఇలా ఉంటారని చెప్పి బయట చాలా మీరు ఎంత కామెడీ చేసినా ఏం చేసినా ఆయన వ్యక్తిగత క్యారెక్టర్ మాత్రం అవతల పర్సన్ని నవ్విస్తూ, జోకులు వేస్తూ, కామెంట్ చేస్తూ, టీచ్ చేస్తూ ఇలాగ ఎప్పటికీ యాక్టివ్గా ఉండేవారు. సో అలాంటి పర్సన్ మా ఈ రోజు మన మధ్య లేరు. కానీ ఒక విషయం అయితే నేను కరెక్ట్గా చెప్పగలను, యాజ్ ఏ నటుడుగా ఆయన భౌతికంగా మన మధ్య లేకపోయినా కానీ ఆయన ఎప్పుడు మన గుండెల్లో చిరస్థాయిగా ఈ సినిమా ద్వారా, ఈ ఇండస్ట్రీ ద్వారా ఎప్పటికీ ఉంటారు. ఆయన కుటుంబానికి, ఆయనకి కూడా ఎప్పుడు కూడా ఆ దేవుడు హ్యాపీగా ఉండాలని, ఆయన ఏ లోకంలో ఉన్నా ఆయన హ్యాపీగా, ఆయన మనశ్శాంతిగా ఉండాలని హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. ఈ అదృష్టాన్ని నాకు ఆయన గురించి మాట్లాడే రెండు మాటలు కూడా నేను అదృష్టంగానే ఫీల్ అవుతున్నాను. Thank you, thank you so much అండి.